సో ఎంతో కష్టపడి మనం చూసుకున్నట్లయితే రూపాయి తిన్నా తినకున్నా పది రూపాయలు పెట్టి మందు తీసుకొచ్చి మన తోటలకు కొట్టేటువంటి రైతు ఈరోజు తీరని నష్టానికైతే గురయ్యాడు. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈ మోంతా తుఫాను ఏదైతే ఉందో దీని ప్రభావంతో రైతులైతే చాలా తీరని నష్టానికైతే గురయ్యారండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు ఇటు వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, మిరప కావచ్చు, పత్తి కావచ్చు, ప్రతి ఒక్క పంట రైతులు దీనికి తీరని ప్రభావానికైతే గురవడం అయితే జరిగింది. సో మన మిరప పంట చూడండి మీరు, మీకు గతంలో నేను వీడియోలో తెలపడం జరిగింది. ఇప్పుడు చూడండి ఎలా చిందరవందరగా మొత్తం యాడికాడికి చిందరవందర ఎట్ట అయిపోయినాయో. ఈ చెట్లు చూడండి ఎట్ట వరిగిపోయినాయో. వీటిని అన్నీ కూడా ఇప్పుడు లేపాలి, వీటిని వీటిని లేపి సరి చేయాలి. ఈ మొత్తం ఇగురులన్నీ కూడా కుసలు తిరుగుతాయి, మళ్ళీ అవి సెట్ అవ్వాలి. దగ్గర దగ్గర మళ్ళీ ఒక పది పదిహేను నుంచి ఇరవై రోజులు వెనకకి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ చివరి పాటు ఇక్కడ దీంతో కమ్ముకుంటుంది అనుకున్నా కానీ ఇప్పుడు ఇది కమ్ముకోవడానికి మనం చివరి పాటే మళ్ళీ ఇంకో పార్ట్ చేసుకోవాల్సి వచ్చినా కానీ మనము ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొత్తం కింద వేరు వ్యవస్థ అనేది మొత్తం కూడా కదిలిపోవడం జరిగింది, ఎక్కడెక్కడ చెట్లు పడిపోవడం జరిగింది. మళ్ళీ దీనిపైన పండాకు సమస్య వస్తుంది, కొమ్మకుళ్ళుడు సమస్య వస్తుంది, అదేవిధంగా విల్ట్ సమస్య వస్తుంది. సో ఈ సమస్యలన్నిటికీ ఎటువంటి పరిష్కారాలు తీసుకోవాలి, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎటువంటి పరి ఎటువంటి పరిణామం జరిగినప్పుడు ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అన్న అంశం గురించి మనమైతే తెలుసుకుందామండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో ఈ ముంతా తుఫాన్ ఏదైతే ఉందో చాలా విధాలుగా మనకు అన్ని రకాల రైతుల పైన ప్రభావం అయితే చూపింది. వరి చూసుకున్నట్లయితే ఆ విధంగా మొత్తం కూడా పడిపోవడం జరిగింది. చూడండి ఇప్పుడు మన వరి పొలం చూడండి, మొత్తం ఇలా పడిపోవడం జరిగింది. మనకి ఇంకా తక్కువనే, మన ఈ రకం ఇంకా తట్టుకుందనుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని చోట్లు చూసుకున్న ఇది తోట పక్క పొలం అయితే పూర్తిగా కూడా మొత్తం కూడా పడిపోవడం జరిగింది. యాడికాడ మొత్తం కూడా పండుకోవడం జరిగింది అసలు వరి పొలాలు. నా అక్కడి పొలం కనుక చూసుకుంటే అంటే వాగు పక్కన ఇంకొక పొలం ఉంది, ఆ పొలం అయితే పూర్తిగా కూడా మునిగిపోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా అసలు దగ్గర దగ్గర మనిషి ఎత్తు నీళ్లు ఉన్నాయి. మొన్న చూపించినప్పుడు మీకు వరి కంకి లెవెల్ ఉండే, ఇప్పుడైతే నా పైన ఉన్నాయి అక్కడ దగ్గర దగ్గర. అంత దారుణంగా మొత్తం కూడా నీళ్లు కూడా కమ్మేసుకుంది. సో ఈ ప్రభావం నుంచి అయితే ప్రతి ఒక్క రైతు మహాసోదరులు బయటపడడానికి చాలా పెద్ద గుండె చేసుకోవాలనేది చెప్పుకోవాలి. పత్తి పంటలు కనుక చూసుకున్నట్లయితే చూడండి, పత్తి మొత్తం మన తెల్లగా కనబడతా ఉంది. ఇప్పుడు చూడండి మొత్తం నల్లగా అయిపోయింది ఆల్రెడీ. పక్కనే పత్తి పొలం కూడా ఉంది మళ్ళీ. ఆడికాడ లోపాలంటే లోపల మొలకలు వచ్చేసినటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. పల్లె దగ్గర దగ్గర మనకు ఎన్ని ఆరింటికి స్టార్ట్ అయినటువంటి వాన దగ్గర దగ్గర మా దగ్గర మూడున్నర నాలుగింటి వరకు నాన్ స్టాప్గా కొట్టడం జరిగిందండి.
పక్కన వాగు చూసుకున్నట్లయితే ఆ మున్నేరు వాగు మూ ఆరు ఏడు రోజులు ఎనిమిది రోజులు వర్షం పడినా కూడా అది అంత పొంగి రాదు. అలాంటిది ఒక్క రోజు వర్షానికి ఒక్క రోజు తుఫానుకి అది దారుణంగా పొంగి ఈరోజు మా వరి పొలం కూడా మునిగిపోయేంత దారుణంగా వచ్చింది. అది పది పదకొండు రోజులు అలా పడితే ఆ విధంగా మా వరి పొలం మునిగిద్ది. కానీ ఒక్క రోజు వర్షానికి పడిపోయిందంటే, ఆ మునిగిపోయిందంటే ఎంత ప్రభావితంగా వర్షం పడిందో మనమైతే అంచనా అయితే వేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు అన్ని రకాలుగా ప్రతి ఒక్క రైతులు నష్టపోయారు. ఇటు మొక్కజొన్న చూసుకున్నట్టు అందరికీ చేతిలో చేతిలోకి వచ్చినటువంటి మొక్కజొన్న అంతా కూడా తడిచిపోయి మొత్తం నల్లగా అయిపోవడం జరిగింది. దీంట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంకా మిరప సాగు చేస్తున్నటువంటి రైతులు చివరి పాటు దశకున్నారు. ఇలా చివరి పాటు దశకున్నటువంటి పొలాలు చూసుకున్నటువంటి తోటలు ఈ విధంగా పడిపోయి మొత్తం ఆగమాగం యాడికాడ చిందర వందర అయిపోవడం జరిగింది. మీరు మొన్న చూసిన తోటకి ఇవాళ చూసేటువంటి తోటకి చాలా డిఫరెన్స్ కనబడతా ఉండొచ్చు. ఎందుకంటే అంత దారుణమైనటువంటి ప్రభావం అయితే వచ్చింది. సో ఇలా జరిగినప్పుడు మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, దీనికి గాను మనం ఎటువంటి చర్యలు తీసుకున్నట్లయితే, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దీనికి విల్టు సమస్య అనేది రాకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా ముఖం వాడుకొని ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ నీళ్ళ తడి అనేది ఎక్కువగా అయిపోయినప్పుడు చెట్లు అనేవి ముఖం వాడుకుంటాయి. ఇలా ముఖం వాడుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అన్న అంశం గురించి మీకు అయితే తెలుపుతాను. అందులో కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ నీళ్ళ తడి అనేది ఎక్కువగా అయిపోయి చెట్టంతా కూడా వాడుపు ముఖం వేసుకున్నట్లయితే మనకు ఆ యొక్క తేమ శాతం అక్కడ ఎక్కువైనట్లండి. సో అలా అయినప్పుడు మనం ఏం చేసుకోవాలంటే copper oxychloride, humic acid and మనకు దాంతోపాటు మన urea urea copper oxychloride, humic acid, కుదిరితే దాంట్లో ఒక ప్లాంటామైసిన్, ఈ నాలుగిటి మిశ్రమంతో ఒక కట్ట యూరియా ఎకరాకు చొప్పున ఒక అరకిలో నుంచి కేజీ వరకు కాపర్ ఆక్సిక్లోరైడ్, ఒక వంద గ్రాముల ప్లాంటామైసిన్, ఒక లీటర్ హ్యూమిక్ యాసిడ్, ఇవి కలుపుకొని మీరు వెదజల్లుకున్నట్లయితే ఈ తేమ అయితే ఏదైతే ఉందో ఈ తేమ అనేది పూర్తిగా కూడా త్వరగా అబ్జర్వ్ అవ్వడం జరుగుతుంది. భూమిలో కొద్దిపాటిగా వేడి అనేది పెరిగి మనకు తేమ త్వరగా ఆరిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ వాడుపు ముఖం పెట్టినటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకు క్లియర్ కట్గా మళ్ళీ యథావిధి స్థానానికి వచ్చేటువంటి అవకాశం ఉందండి. Copper oxychloride, humic acid, plantamycin ఒక కట్ట యూరియాలో వేసుకొని వెదజల్లుకోండి. త్వరగా నీటి ఒత్తిడి అనేది తగ్గిపోయేటువంటి అవకాశం. ఈ తేమ శాతాన్ని త్వరగా తగ్గించడానికి యూరియా అండ్ కాపర్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హ్యూమిక్ యాసిడ్ ఎందుకంటే వేరు వ్యవస్థ, తెల్ల వేరు వ్యవస్థని కొంచెం ఇంప్రూవ్ చేయడానికి అండ్ మనకు పోషకాలు అనేది త్వరగా మొక్కకి అందడానికి ఈ యొక్క హ్యూమిక్ యాసిడ్ అనేది వేసుకో. ప్లాంటామైసిన్ అనేది యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. దానివల్ల మనకు మొక్కకు రెసిస్టివిటీ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో ట్రై చేసుకుని వేసుకున్నట్లయితే మనము ఈ యొక్క విల్ట్ సమస్య నుంచి కావచ్చు, అదేవిధంగా మొక్కలు చనిపోయేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు. సో ఇలా అయిపోయిన తర్వాత పూర్తిగా పండాకు సమస్యతోటి మొత్తం కూడా ఒక నాలుగైదు రోజుల తర్వాత మొత్తం పండాకు సమస్య వచ్చేసింది అనుకుందాం. ఒకవేళ ఇప్పుడు ఇలా కదిలిన తర్వాత ఇంకొక నాలుగు రోజుల తర్వాత చూసుకుంటే మనకు పండాకు సమస్య అధికంగా కనబడుతుంది. సో అలా పండాకు సమస్య అధికంగా కనబడినట్టు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో అది రాకముందే మీరు కొంచెం జాగ్రత్త తీసుకుందాం అనుకుంటే ఎం ఫార్టీ ఫైవ్ ప్లాంటామైసిన్ కలిపి పైన పిచికారీ చేసుకోండి.
లేదు ఇంకొంచెం కాస్ట్లీగా వెళ్దాము అనుకుంటే అసర్బో ప్లస్ ప్లాంటామైసన్, అసర్బో బేర్ కంపెనీ వారి అసర్బో ప్లస్ ప్లాంటామైసన్ లేదా క్యాబ్రో క్యాబ్రోటాప్ ప్లస్ ప్లాంటామైసన్, ఈ కాంబినేషన్లో మీరు ఒక్కసారి పైన ముందుగానే పిచికారి చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. సో ఇలా చేసుకున్నట్లయితే పండాకు సమస్య నుంచి కూడా మనము కొద్దిపాటిగా బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి సమయంలో మనకు వచ్చేటువంటి ముఖ్యమైన ప్రాబ్లం ఒకటి విల్ట్ సమస్య, రెండోది మొక్కం వాడుచు మొక్క అనేది వాడుచు వాడు వాడుపు ముఖం వేస్తుంది, మూడోది పండాకు సమస్య. వీటికైతే నేను పరిష్కారం అయితే మీకు తెలిపాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలపండి, నన్ను వాటిని ఖచ్చితంగా నేను తీర్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో పండాకు సమస్యకైతే అసర్బో ప్లస్ ప్లాంటామైసన్ లేదా క్యాబ్రోటాప్ ప్లస్ ప్లాంటామైసన్ ముందుగా, లేదా తక్కువలో కొట్టుకున్న M forty five plus plantamycin కలిపి ముందుగానే పిచికారీ చేసుకోండి. ఏది పండాకు సమస్య కనబడక ముందే మీరు చేసుకున్నట్లయితే ఇవి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉండవు. లేదు మనకు విల్ట్ సమస్య ఉంది, వాడుపు మొక్క వేస్తుందంటే కనుక నేను చెప్పినటువంటి copper oxychloride, humic acid, plantamycin and urea ఈ మూడింటి మిశ్రమంతో మీరు తోట మొత్తానికి చల్లుకున్నట్లయితే వీటి నుంచి ఉపలబ్ధి అయితే పొందొచ్చు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ మోంతా తుఫాన్ అనేది రైతులకైతే తీరని నష్టానికి నెలకొల్పింది. సో ప్రతి ఒక్క రైతు మహాశయులు కూడా పెద్ద కొంచెం పెద్ద గుండె చేసుకొని మళ్ళీ తిరిగి దాన్ని యథావిధి స్థానానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికైతే నాకైతే చాలా బాగా వస్తుంది, బాధ అవుతుంది. కొన్ని కొన్ని చోట్ల తోటలు చూస్తూ ఉంటే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, అంత దారుణంగా పాడైపోవడం జరిగింది. కొన్ని తోటలు అయితే పూర్తిగా మునిగిపోవడం జరిగింది. సో చాలా దారుణంగా ఉంది. ఇలాంటి పరిస్థితి ఏనాటికి కూడా మళ్ళీ రాకూడదని అయితే మనమైతే కోరుకుందామండి. సో మిరప సాగులో నేను చెప్పేటువంటి ప్రజెంట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక మీరు చూసినట్లయితే ఖచ్చితంగా నేను చెప్పినటువంటి మెలకువల్ని పాటించండి, హండ్రెడ్ పర్సెంట్ బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి షేర్ చేయండి.